హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి షీర్ కుర్మా అండి. ఇది ఎక్కువగా రంజాన్ టైంలో అయితే చేస్తూ ఉంటారు, కానీ మేము ఫంక్షన్ అయితే ఉందని చెప్పేసి చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి షీర్ కుర్మాకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అండి. ఇది వచ్చేసి ఎండు ఖర్జూరం నానపెట్టేసి ఇట్లా పొడవుగా ముక్కలుగా కట్ చేసి పెట్టేసాము. ఇవి వచ్చేసి పుచ్చగింజలండి, ఇవి కూడా నానపెట్టేసాను. ఇంక ఇవి వచ్చేసి బాదం పప్పు, దా బాదం పప్పు కూడా నైటే నానపెట్టేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఫంక్షన్కి పూర్ణాలకి లోపల పూర్ణం బూరికి పెడతాం కదండి, ఇంకా పి ఉండలు అయితే చుడతా ఉంది ఇక్కడ సునీత అయితే. ఇక్కడ వచ్చేసి నేతిలో అయితే మనం ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అయితే మనము సపరేట్ సపరేట్గా వేపుకోవాలండి. ముందుగా అయితే జీడిపప్పు అయితే వేపేసుకున్నాము. ఇంకా జీడిపప్పు తర్వాత ఇంకా ఎండు ద్రాక్ష కూడా వేపుకుంటున్నామండి, అంటే కిస్మిస్ కూడా వేపుకుంటున్నాము. తర్వాత వచ్చేసి పిస్తా పప్పు అండి. పిస్తా పప్పు అయితే నైటే నానపెట్టలేదనమాట, నానపెట్టని అవసరం లేదు, ఇట్లా మనం రాగానే ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, హైలో కాకుండా. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే లోపల నుంచి చక్కగా డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా వేగుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి పిస్తా పప్పు అయితే వేగిపోయినాయి, ఇంకా తీసేసుకుంటున్నాము. తర్వాత మనం బాదం పప్పు అయితే నైటే నానపెట్టేసుకుని పెట్టేసుకున్నాం కదా, బాదం పప్పు పొట్టు అయితే తీసేసి ఫ్రై చేసుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి దేవుడి ప్రసాదానికి ఇంకా పరమాన్నం అయితే చేస్తున్నామండి, అంటే బియ్యం పాయసం అంటాం కదా, అదైతే చేస్తున్నాము. ఇంకా షీర్ కుర్మాకి పాలైతే కావాలి. పాలైతే ఎక్కువగా ఉంటే షీర్ కుర్మా అనేది మంచి టేస్ట్గా అయితే వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పాలైతే గిన్నెలో తీసుకుంటున్నాం. డ్రై ఫ్రూట్స్లో ఇంకా ఖర్జూరం కూడా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇంకా అది కూడా ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. పాలైతే ఇక్కడ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాము, షీర్ కుర్మా చేసే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాము. ఈ షీర్ కుర్మా అనేది రంజాన్ నెలలో రంజాన్ పండగకి అయితే చేస్తూ ఉంటారు, కానీ మనము ఇప్పుడు చిన్న ఫంక్షన్ అయితే ఉందని చెప్పేసి ఫంక్షన్ సందర్భంగా అయితే చేస్తున్నామండి. ఈ సన్న సేమియా అయితే కావాలి షీర్ కుర్మాకి, ఇలాంటి సేమియానే వాడతారు. ఇది వచ్చేసి ఫ్రై చేసుకోవాలి నేతిలో అయితే. ఇక్కడైతే పాలైతే కాగుతున్నాయి అండి. పాలైతే అంత మరిగితే అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. మరగాలి పాలైతే.
పాలు మరిగేటప్పుడే
మిల్క్ మేడ్ కూడా వేసేసుకుంటున్నాము. మిల్క్ మేడ్ వచ్చేసి రెండు వందల గ్రాముల డబ్బా అయితే ఉంది. ఇంకా మేము వచ్చేసి ఒక ఐదు లీటర్లకి అయితే చేస్తున్నాం అనమాట. ఐదు లీటర్ల పాలకి సరిపడా చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి పుచ్చపప్పు అయితే వేగింది కదండి, ఇంకా పప్పు కూడా వేసేసుకుంటున్నాము పాలల్లో. పాలైతే మరగాలండి. మరుగుతున్నప్పుడే మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున మనం పాలల్లో వేసుకుంటూ పాలైతే అడుగు పట్టుకోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మనం ముందుగానే వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున మొత్తం అయితే మనం పాలల్లో అయితే వేసుకోవాలి.
ఈ sweet recipe అనేది అంటే ఈ షీర్ కుర్మా అనేది రంజాన్ పండగ అయితే ముస్లిమ్స్ బాగా చేస్తారండి. డ్రై ఫ్రూట్స్ మొత్తం పాలల్లో వేసిన తర్వాత మళ్ళీ మరగాలండి. పాలైతే మనకి మరిగిన కొందికి ఇంకా టేస్ట్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. పాలైతే మరిగే లోపల మనం షీర్ కుర్మాకు కావాల్సిన సేమియా అయితే ఉంది కదండి, అదైతే మనం రోస్ట్ అయితే చేసుకోవాలి. అంటే గీలో అనేది ఫ్రై చేసుకోవాలి. ఇట్లయితే ఇట్లా మనకి మనం కొనేటప్పుడు ఇలా అమ్ముతారండి. మనము చిన్న చిన్న ముక్కలుగా మనము ఇరుపుకోవాలన్నమాట. ఈ సేమియా అనేది ఎక్కువగా రంజాన్ టైంలో దొరుకుతుందండి. ఈ సేమియా అనేది బయట కూడా మనకి బజారుల్లో పెట్టి కూడా అమ్ముతారు కదా, అట్లా చిన్న ముక్కలుగా చేసుకొని ఇప్పుడు వచ్చేసి మేము కేజీ పంచదార అయితే వేసాము. అంటే స్వీట్ని బట్టి మనం తినేదాన్ని బట్టి స్వీట్ని బట్టి మనం వేసుకోవటమే అండి sweet అయితే పంచదార. ఇంకా పంచదార కూడా వేసిన తర్వాత పాలు అనేది మరుగుతూనే ఉండాలండి. ఒక పొయ్యి అయితే పాలకి వదిలేయాల్సిందే స్టవ్ మీద అయితే, ఇంకా మరుగుతూ ఉంటుంది. పక్కన స్టవ్ మీద షీర్ కుర్మాకి సంబంధించిన మనకి సేమియా అయితే ఉంది కదండి, ఇంకా సేమియాని అయితే మనము నేతిలో అయితే వేపుకోవాలి. సన్నని ఫ్లేమ్ మీద మనం కలుపుకుంటూ సేమియాని అయితే ఫ్రై చేసుకోవాలండి. సేమియా మనకి చక్కగా రోస్ట్ అయిపోవాలన్నమాట. అప్పుడే ఈ షీర్ కుర్మా అనేది టేస్ట్ అయితే వస్తుంది. నిదానంగా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనకి రోస్ట్ అయిపోవాలి ఈ సేమియా అనేది. రోస్ట్ అయిన తర్వాత మనం ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. పాలు వచ్చేసి ఒక పొయ్యి మీద మరుగుతూ ఉంటున్నాయి కదా, ఇంకా మనం చిన్నగా అయితే సేమియాని పాలల్లో అయితే వేసుకోవటమేను. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, పాలు అయితే చూసారు అట్లా మరుగుతున్నాయి, అట్లా అయితే మరగాలన్నమాట. ఇక సేమియా అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ షీర్ కుర్మాకు అనేది సేమియా అయితే ఎక్కువ పట్టదండి. మనం కలుపుకుంటూ మనకి సేమియా అయితే సరిపోయే వరకు వేసుకుంటూ కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. సేమియా అయితే ఎక్కువ వేస్తే ఇంకా మనకి కుర్మ షీర్ కుర్మా అనేది గట్టిగా అయిపోతుంది. కాబట్టి ముందుగా అయితే పలచగానే ఉంటుందండి ఈ షీర్ కుర్మా అనేది. మనకి చల్లారే కొందికి కూడా మనకి మంచి స్ట్రక్చర్తో బాగుంటుంది. ఈ షీర్ కుర్మా అనేది వేడి మీద అయినా బాగుంటుందండి, ఇంకా చల్లారాక కూడా చాలా బాగుంటుంది. ముందైతే పలచగానే అనిపించిందండి, మనకు ఆరే కొందికి కూడా చిక్కబడిద్ది ఈ షీర్ కుర్మా అనేది. కలుపుకుంటూ మనము సేమియా అయితే సరిపోయిందో లేదో చూసుకుంటూ ఉండాలి. చివర చివరగా అయితే మనం యాలకుల పొడి వేసుకోవాలి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.